నమస్కారం ఫ్రెండ్స్, మన ఛానల్ యొక్క ప్రాధాన్యత పెరుగుతున్న మన ఛానల్ యొక్క సబ్స్క్రైబర్ బేస్, మన ఛానల్ యొక్క రీచ్ తక్కువన్నందుకు మనం అందజేస్తున్న ఇన్ఫర్మేషన్ అసలు వైరల్ అయితలేదు. ఇప్పుడు కొత్త ప్రభాకర్ రెడ్డి ఈరోజు పబ్లిక్ మీటింగ్లో CONGRESS పార్టీని పడేయడానికి బిల్డర్లు సుముఖంగా ఉన్నారు, వాళ్ళ పాత్ర, వాళ్ళ కోపము, వాళ్ళ ఆర్థిక వనరులను ఉపయోగించి CONGRESS పార్టీని మొత్తంగా కొనేయొచ్చు అనే విధంగా మాట్లాడడం నాకు ఆశ్చర్యం కలిగించలేదు. 2 డేస్ బ్యాక్ నేను వీడియో చేసిన టైటిల్ కూడా మీరు చూస్తే, బిల్డర్లు CONGRESS పార్టీని ఖతం చేయడానికి తమ సర్వశక్తులు ఒడ్డుతున్నారు, ఎమ్మెల్యేలను కొనమని BRS బీజేపీపై ఒత్తిడి పెంచుతున్నది బిల్డర్లు మాత్రమే. ఈ ఇన్ఫర్మేషన్ 2 డేస్ బ్యాక్ నేను లింక్ కూడా ఇస్తాను. నేను జనరల్లీ ఇట్లా లింకులు, నావి పొగడతలు ఇవన్నీ ఉండవు. చాలామంది నా పొలిటికల్ యాక్యురసీ గురించి క్వశ్చన్స్ చేస్తుంటారు, పాపం వాళ్ళకి తెలియదు. నా దగ్గర వస్తున్న ఇన్ఫర్మేషన్ దాన్ని పలు విధాలుగా నేను యూజ్ చేసుకుంటాను. నేను పొలిటికల్ అనలిస్ట్ కాదు, నేను జనరల్లీ పొలిటికల్ వీడియోస్ వేయను. కానీ నా దగ్గర వస్తున్న సమాచారం చాలా ముఖ్యమైనది. ఎస్పెషల్లీ REAL ESTATE గురించి నా దగ్గర కొద్దిగా అడ్వాన్స్డ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. బిల్డర్స్ చేస్తున్న కుట్ర ఖచ్చితమని తెలిసని నేను 2 డేస్ బ్యాక్ టైటిల్లో పెట్టి మరీ వీడియో చేసిన. ఫ్యూచర్ సిటీ వీళ్ళు కట్టలేరు, ఎందుకంటే హెచ్సియు భూ వివాదంలో CONGRESS పార్టీ చితకనబడ్డందుకు CONGRESS పార్టీ ఇమేజ్ మొత్తంగా డ్యామేజ్ అయ్యి ఫ్యూచర్ సిటీలో వాళ్ళు అవలంబిస్తున్న విధానాలు ఎవరూ నమ్మలేని పరిస్థితి ఎదురై వెస్ట్ HYDERABAD బిల్డర్స్ సుముఖంగా లేరు.
ఫ్యూచర్ సిటీపై కుట్ర చేస్తుంది వెస్ట్ HYDERABAD బిల్డర్స్. CONGRESS పార్టీని ఖతం పెట్టడానికి అన్ని శక్తులు ఒడ్డుతున్నది HYDERABAD బిల్డర్స్ అని నేను ఖచ్చితంగా చెప్పిన. ఇట్లా ఖచ్చితంగా చెప్పినోడు యూట్యూబ్ ఛానల్లోనే ఎవ్వరు లేరు. మనం గర్వపడాలి, వీడియోని వైరల్ చేయాలి. మన సబ్స్క్రైబర్స్, మనం గర్వపడే సబ్స్క్రైబర్స్ నిజంగానే మన ఛానల్ని అప్రిషియేట్ చేస్తే తప్పకుండా వీడియోస్ షేర్ చేయాలి. నేను జనరలీ చేసిన వీడియోల గురించి, ఆల్రెడీ గతించిన వీడియోల గురించి నేను పెద్దగా చెప్పుకోను. ఎవరన్నా ఎప్పుడన్నా మీరు అలా చెప్పారు ఇలా చెప్పారు అంటే వీడియో మళ్ళీ మళ్ళీ వినండి అని చెప్తా. ఎందుకంటే నా దగ్గర ఉన్న క్రిటికల్ ఇన్ఫర్మేషన్లో ఓన్లీ 20 to 30% నేను వీడియో రూపంలో యూట్యూబ్లో షేర్ చేస్తా. అదంతా ఓన్లీ డేటా మైనింగ్కి పనికొస్తుంది. అంటే సందర్భం వచ్చినప్పుడు ఆ డేటాను నేను యూజ్ చేసుకోవడానికి డేటా గ్యాదర్ చేసి పెట్టుకొని ఉంటా. టైం వచ్చింది అంటే డేటా రిలీజ్ చేస్తా. అది ఎంత రిలీజ్ చేయాలనో అంతే రిలీజ్ చేస్తా. చాలా కేర్ఫుల్గా ఉంటా. పొలిటికల్ జోస్యం పెద్ద కథ కాదు. అక్కడ జరుగుతుంటే దాన్ని బట్టి పరిణామాలు గెస్ చేసి చెప్పడం పెద్ద వింతేమీ కాదు. ఇప్పుడు ప్రొఫెసర్ నాగేశ్వర్ ఇప్పుడు ఆయన చెప్పిన మాట వల్ల మనకి ఏమర్థం, అవన్నీ కాదు. BRS పార్టీలో బిల్డర్లతో కుమ్మక్కై ఏం చేస్తున్నారని నేను 2 డేస్ కింద క్లియర్లీ చెప్పేసిన. ఫ్యూచర్ సిటీ ఫ్యూచర్ లేదు, ఎందుకంటే వెస్ట్ HYDERABAD బిల్డర్స్ చేస్తున్న కుట్ర కారణంగా ఫ్యూచర్ సిటీ డెవలప్ అవుతలేదు కాదు అని కూడా స్పష్టంగా చెప్పేసిన. ఇలా స్పష్టంగా చెప్పాలి, దమ్ము ధైర్యం గుద్దల దమ్ముంటే. ఈ గుద్దల దమ్ము అనేది చాలా ఇంపార్టెంట్. అది ఎప్పుడు ఉంటుంది? ఆ ఇన్ఫర్మేషన్ యొక్క యాక్యురసీ 100% ఉన్నప్పుడు, నీ దగ్గర జెన్యున్ ఉన్నప్పుడు అయితే అవుతుంది, అయితే కాదు, అయితే చూద్దాము, అయినప్పుడు మాట్లాడదాము అనే డిక్షనరీ మన దాంట్లో ఆ డిక్షనరీ లేదు. మేము వేయం వీడియో వేస్తే యాక్యురసీ ఉంటుంది. ఎట్లుంటుంది? ఇట్లుంటుంది. కొత్త ప్రభాకర్ రెడ్డి నోరు జారిండు పాపం, ఎమోషన్ ఎక్కువైపోయింది. ఒక రాజ్యాంగబద్ధమైన పార్టీకి చెందిన ఒక వ్యక్తి బహిరంగంగా ఎమ్మెల్యేలను కొనే సత్తా మా దగ్గర బిల్డర్ల సహాయంతో ఉంది. బిల్డర్లు అందరూ కోరుకుంటున్నారు. మా దగ్గర ఒక సర్కార్ని కూలదోసే శక్తి డబ్బుల ద్వారా ఉంది అని బహిరంగంగా మాట్లాడడం దీనికన్నా సిగ్గుచేటు చర్య ఇంకోటి లేనే లేదు. నేను చెప్తా ఉన్నా, మనకు మంచిగా అనిపించుకున్నా అనిపించకున్నా అనిపించినా BRS అంత దౌర్భాగ్యమైన మాఫియా పార్టీ ఇంకోటి లేదు. అన్ఫార్చునేట్లీ జనాలు షార్ట్ టర్మ్ గెయిన్స్ కోసం మళ్ళీ BRS రావాలి. రైతు రుణమాఫీ వాళ్ళు చేయనే లేదు. నేను చెప్పిన 5,000 కోట్లు పెట్టి ప్రతి సంవత్సరం వాళ్ళు తమ పార్టీని ఈడ్చుకొని వస్తున్నారు. 5,000 కోట్ల తప్ప రూపాయి ఖర్చు పెట్టని BRS పార్టీ 9 ఏళ్లుగా TELANGANA ను సక్సెస్ఫుల్గా శాసించి అసలు రైతు రుణమాఫీ కాకుండా 9 ఏండ్లు ఉన్నదంటే అది ఎలా మభ్యపెట్టిందో, మీడియా సహాయంతో పోలీసుల సహాయంతో ఎలా రాజ్యమేలిందో మనమంతా గమనించాలి. ఇలాంటి పార్టీలను పవర్లో రానివద్దు. BRS పార్టీ పొద్దునే చెప్పిన సంకనాకుతున్న బీజేపీకి కూడా అసలు ఐడియా లేదు. అక్కడ టీడీపీది నాకితే ఇక్కడ BRSది నాకే పార్టీకి BRS ఎలాంటి పార్టీ, దాన్ని నాకితే మన ఇమేజ్ ఏమవుతుందని సోయి లేకుండా బీజేపీ BRSతో కలిసి సోషల్ మీడియా కంట్రోల్ చేస్తూ సోషల్ మీడియా వీడియో ఛానల్స్ ఇద్దరు కలిసి ఓపెన్ చేసి REVANTH REDDY ని తమ పార్టీలోనే ఒంటరి చేసి CONGRESS పార్టీలో కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి, అంటే ఓవరాల్ వీళ్ళు చేసే చర్యలు TELANGANA స్టెబిలిటీని దెబ్బతీసే పనులు చేస్తున్నారు. జాగ్రత్తగా అందరు గమనించాలి. మనం ఇలాంటి కుట్రలపై డేగా కన్నేసి ఉంచుతాం. నేను అందుకోసం క్లియర్గా చెప్పిన, ఇది బిల్డర్ల కుట్ర, BRSలో అంత దమ్ము లేదు. BRS పార్టీ 9 ఏళ్లుగా శాసిస్తూ బిల్డర్ల దగ్గర వేల కోట్లు వసూలు చేసిన డబ్బు తాను కక్కకుండా మళ్ళీ బిల్డర్ల జేబులోంచి ఖర్చు పెట్టించి సోషల్ మీడియా ఛానళ్ళు నడిపించి పత్రికలలో వార్తలు ఎక్కించి తమ లీడర్లను ఉసిగొల్పి CONGRESS పార్టీలో నిరుత్సాహం నింపడానికి అన్ని చర్యలు కేవలం బిల్డర్ల సహాయంతో BRS పార్టీ చేస్తుంది. ఇది BRS పార్టీ ఒంటి చేతితో చేసే పని కాదు. బీజేపీ, బిల్డర్లు, BRS ముగ్గురు కలిసి CONGRESS పార్టీని ఖతం పెట్టే సామర్థ్యం ఉంది అని ఓపెన్గా చెప్పిన సిగ్గులేని BRS లీడర్ కొత్త ప్రభాకర్ రెడ్డి. అంటే సిగ్గులేని తనంలో కూడా ఒక స్థాయిని మించిపోయిన వీళ్ళు. లాస్ట్ టైం తమ BRS ప్రభుత్వానికి అవసరం లేకున్నా CONGRESS పార్టీ వాళ్ళను కొని సిగ్గు లేకుండా అభివృద్ధి కోసం వాళ్ళు వచ్చారని చెప్పే BRS పార్టీ ఇవాళ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవడానికి మీనవేషాలు లెక్కిస్తూ కోర్టుల చుట్టూ తిరుగుతూ వాళ్ళు చేసిన అన్యాయానికి మళ్ళీ వాళ్లకు అనుకూలంగా తీర్పు రావాలని ఆశిస్తున్న సిగ్గుమాలిన పార్టీ BRS పార్టీ తప్ప వేరే పార్టీ ప్రపంచంలో మనం చూసి ఉండము. నేను ఎంత అక్కసు వెలగకుతున్నానంటే అది కేవలం TELANGANA లో ఉన్న వాళ్ళ సంక్షేమం కోసము. ఇలాంటి పార్టీలు మళ్ళీ పవర్లో వచ్చినామంటే ఇక TELANGANA భవిష్యత్తు శూన్యమవుతాయి. TELANGANA భవిష్యత్తు శూన్యం కావటంలో బీజేపీ యొక్క ముఖ్య పాత్ర కూడా ఉంది. రఘునందన్ రావుకు బాగా తెలుసు ఇవన్నీ ఎలా జరుగుతున్నాయో. హెచ్సియు వివాదంలో BRS తో కలిసి అడుగు వేసిన రఘునందన్ రావు సడన్గా BRS ని పక్కకు దోసి ఆ క్రెడిట్ మొత్తం బీజేపీకి వచ్చేలా ప్లాన్ చేసుకొని మీడియా సమావేశాలు పెట్టి సిగ్గు లేకుండా ఆ BRS పార్టీతో చేతులు కలిపినందుకు ఆ మలినమైన చేతులను సర్ఫ్ పెట్టి కడుక్కొని సడన్గా మీడియా ముందుకొచ్చి ఆ క్రెడిట్ తాము తీసుకోవాలని, అదే కాకుండా ప్రధానమంత్రి నోటితో హెచ్సియు భూ వివాదం నేషనల్ స్టేజ్లో మాట్లాడేటట్టు అంటే CONGRESS ప్రభుత్వంకి ఎన్వైర్న్మెంట్ స్టాండర్డ్స్, ఎన్వైర్న్మెంట్ అంటే రెస్పెక్ట్ లేదు, ప్రజల సంక్షేమం అవసరం లేదు అని ప్రధానమంత్రికి ఏ నాలెడ్జ్ లేకున్నా ఆయన నోట్ల మాట కుక్కి మరీ బహిరంగ సభలో చెప్పించిన నీచపు పార్టీ బీజేపీ పార్టీ. దేశం సంక్షేమం కోసం పాటుపడుతున్నామని చెప్పే బీజేపీ పార్టీ TELANGANA భారతదేశంలో భాగం కాదా అని బీజేపీ లత్కోర్ లీడర్లను బహిరంగంగా అడుగుతున్నా. లత్కోర్ లీడర్ అని బాగా ఆలోచించి మాట్లాడుతున్నా. బీజేపీ లత్కోర్ లీడర్ను అడుగుతున్న, TELANGANA భారతదేశంలో భాగం కాదా? మీరు ఎక్స్ట్రా చేసిందంటే తమిళనాడు ఎలా ఈడ్చి ఎడమకాలతో మిమ్మల్ని తంతుందో అలాగే TELANGANA కూడా లేచి తన్నే సమస్య అంటే టైము దగ్గరకు వచ్చేసింది. సమస్యలు ఇలా సృష్టిస్తూ ఉంటే ఎవరు కూర్చొని ఊరుకోరు. తమిళనాడు కన్నా డబల్ ధమాకా TELANGANA లో బీజేపీ లీడర్లు ఎదుర్కోబోతున్నారు. ఇక్కడ హిందుత్వ అనే చీప్ పాలిటిక్స్ ఇక్కడ వర్క్ కాలేవు. ఇక్కడ నీవేమి ఇస్తున్నావు, ఏం సంక్షేమం చేస్తున్నావు, ఏమి కూడబెట్టి ప్రజలకు పంచుతున్నావు అనే TELANGANA జనాలు చూస్తారు. కానీ నీ ముష్టి రాజకీయాలకు ఎవడు బలిగాడు. అంటే రాజాసింగ్ని కొనాకు రాజాసింగ్ ముందు తల వంచే స్థాయికి మీ నేషనల్ లీడర్లు వచ్చారంటే రాజాసింగ్ స్థాయి కూడా మీ ఎంపీలకు, పెద్ద పెద్ద ఎమ్మెల్యేలకు, పెద్ద లీడర్లకు లేదు అని స్పష్టంగా తెలిసింది. అంటే మీరు రాజకీయం పవర్ కోసం ఎలాంటి పెండైనా నాకుతారని బీజేపీ సిద్ధమైందని మీరు చెప్పకనే చెప్తున్నారు. మీరు ఒక పార్టీ గురించి ఆలోచించకండి, ఒక స్టేట్ గురించి ఆలోచించండి. స్టేట్ గురించి ఒక అపోజిషన్ పార్టీ BRS పార్టీ ఆలోచిస్తలేదంటే వాళ్ళ స్వార్థ రాజకీయాలు అనాలి.
కానీ మీరు భారతదేశంలో అభ్యుదయం అంటే కోరుకుంటున్న అంటే నేషనలిస్ట్ పార్టీ కదా, nationalism that includes state and statehood and preservation of state rights, ఇవి కూడా ఉంటాయి. స్టేట్ స్టెబిలిటీ మీ బాధ్యత కూడా. మీరు ఇక్కడ పవర్లో లేదని ఉన్న పార్టీని శటగోపం పెట్టి దొబ్బేయాలని చూస్తే దాని పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. అది గమనించాలి బీజేపీ వాళ్ళు. ఈ కుట్రలో సింహభాగం బీజేపీది. BRS పార్టీలో ఇప్పుడే అంత గుద్దలో దమ్ము లేదు. ఇదంతా బిల్డర్స్ నింపిన కొవ్వు. ఈ కొవ్వు వల్ల వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు తప్ప వీళ్లకు అక్కడ తమ జేబులో నుంచి డబ్బు ఖర్చు పెట్టక మళ్ళీ బిల్డర్ల దగ్గర వసూలు చేసి మరీ ఈ క్యాంపెయిన్ నడిపిస్తున్నారంటే ఈ కొత్త ప్రభాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు మనకు కావాల్సినవే. 2 డేస్ బ్యాక్ నేను క్లియర్లీ చెప్పిన, బిల్డర్ల దగ్గర ఎంత డబ్బు బ్లాక్ మనీ ఉందంటే ఇలాంటి రాజకీయాలు కూడా శాసించేంత బిల్డర్లు డెవలప్ అయ్యాయి. అంటే TELANGANA బిల్డర్ల కబంధాస్తాల్లో చేరింది అని అర్థం. ఇప్పుడైనా TELANGANA వాసులు వాళ్ళను వీళ్ళను అడ్డమైన విధవలను బీజేపీ పెద్ద నేషనలిస్ట్ పార్టీ అని వాళ్ళ సంకనాకకుండా మన TELANGANA అభివృద్ధి అభ్యుదయం దేంతో సాధ్యం, ఏ పార్టీతో సాధ్యం, ఎవడు మన TELANGANAను రక్షించగలడు అని చూడాలి. పార్టీ లేకుండా రేపు REVANTH REDDY ఉండకపోతే TELANGANA పరిస్థితి ఏమి మీరే గమనించవలసిందిగా నేను కోరుకుంటున్నా. ఏ బీజేపీ లీడర్ వచ్చి ఒంటికాలితో TELANGANA అప్పులు తీర్చి దాన్ని మళ్ళీ గాడిలో పెట్టే సామర్థ్యం ఉంది అని అడుగుతున్నా. కేటీఆర్ జైల్లో పోతాడు, కవిత జైల్లో పోతాడు, కేసీఆర్ని కూడా జైల్లో వేసిన పని ఉంది, దాన్ని ఆపుతుంది బీజేపీ ఒక్కటే అని క్లియర్గా అర్థమవుతుంది. కవిత బయట తిరుగుతూ కళ్ళబొల్లి మాటలు ఈవెన్ పవన్ కళ్యాణ్పై వేస్తుంది అంటే ఇది బీజేపీ ఇస్తున్న ఫ్రీ హ్యాండ్ వల్లనే. అంటే Pawan Kalyan part time politician అయితే Kavitha full time mafia politician. ఇది రెండు గుర్తుపెట్టుకొని BRS పార్టీ వాళ్ళు నోరు తెరవాలి. యథేచ్ఛగా నోరు తెరిచి CONGRESS పార్టీలో కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి మళ్ళీ పవర్లో రావాలంటే అది CONGRESS తలుచుకుందంటే ముగ్గురికి ముగ్గురు లోపల పోతారు. అది CONGRESS ఎందుకు చేస్తలేదు, ఏదన్నా ఫైనాన్షియల్ వ్యవహారాలు ఏమైనా అడ్డొస్తున్నాయా అని మనం అందరం గమనించాలి. దీంట్లో CONGRESS పార్టీ హస్తం కూడా ఉంది. CONGRESS పార్టీ కక్కుర్తి వల్లే ఇంకా త్రిమూర్తులు బయట ఉన్నారు. CONGRESS పార్టీ కక్కుర్తి పడకుండా స్ట్రిక్ట్గా ఉండి తమ పార్టీ కోసం మనుగడ కోసం పోరాడితే ఆ ముగ్గురు లోపల ఉండాలి, TELANGANA సురక్షితంగా బయటకు ఉండాలి. కానీ ఇద్దరిని ఆ ముగ్గురిని బయటొచ్చి TELANGANA సురక్షితంగా ఉండాలి అంటే అది పాసిబుల్ కాదు అని CONGRESS పార్టీ కూడా ఎంత తొందరగా తెలుసుకుంటే మేలుకుంటే అంత మంచిది. లేకపోతే కొత్త ప్రభాకర్ రెడ్డి లాంటి కళ్ళబొల్లి లీడర్లు కళ్ళబొల్లి కథలు పబ్లిక్లో చెప్పి CONGRESSలో అసంతృప్తి రాజేసి అక్కడ కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి డబ్బు ఉంది మీరు వచ్చి తీసుకోపోండి అన్నట్టే చెప్పిండు. కాబట్టి CONGRESS పార్టీ మేల్కొని ఈ చర్య చేపట్టకపోతే, ముగ్గురిని లోపలేకపోతే CONGRESS భవితవ్యం ఇక అంటే హిస్టరీలో ఒక అక్షరాలుగా మిగిలిపోతుంది తప్ప CONGRESS పార్టీ ఒకప్పుడు TELANGANAలో ఉంది అని కూడా ఎవరు గుర్తుకు చేసుకోరు. కాబట్టి నా హితవు ఏమంటే అయినంత త్వరగా మీరు రాజకీయ పరంగా చర్యలు తీసుకోకపోతే మీకు రాజకీయ శూన్యత ఖాయమని చెప్తూ మంచి మార్గం ఇలాంటి విషయాలు ఎప్పుడో వెల్లడిస్తుంది. సబ్స్క్రైబర్స్కి అడ్వాన్స్గా తెలియజేసి తమ డబ్బు తమ సమయం ఆదా చేసుకునే అన్ని ప్రయత్నాలు మంచి మార్గం చేస్తూనే ఉంటుంది అని తెలియజేస్తూ నేను లింకులో నా మొన్నటి వీడియో వేస్తాను. తప్పకుండా ఆ వీడియో విని దాని సారాంశం మీరందరూ గమనిస్తారు అని కోరుకుంటూ నమస్కారం.